నమస్తే, AP SPOT NEWS కి స్వాగతం. నా పేరు సిరి. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రేగిడి మండలం ఉంగరాడమెట్ట, జాడపేట గ్రామాల మధ్య నూతనంగా నిర్మించిన భవతారిణి అమ్మవారి ఆలయ ప్రతిష్ఠ మహోత్సవాలను ఆలయ నిర్వాహకులు సత్యనారాయణ శర్మ ఆధ్వర్యంలో ప్రతిష్ఠ మహోత్సవాలను మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. ఈ ప్రతిష్ఠ మహోత్సవంలో జయరాం శర్మ, గ్రామ సర్పంచ్, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. దేశంలో అతి తక్కువ దేవాలయాలు తారిణి మాత అమ్మవారని, త్రేతాయుగంలో రాముడిచే కొలవబడిన తారిణి అమ్మవారని ఈ ఆలయాన్ని కొంద సూరమ్మ గుట్టపై నిర్మించడం జరిగింది.
సంరబ్ధో ప్రహారేణ దారుణైః ఓం స్వాహ.
చండికాదేవ్యే తన్నమమ.
ఓం తతో వేగాత్థముత్పత్య నిపత్యత ముగాన కరప్రహాణ శరసామరస్య పృథక్.
ధారేణ మూర్ధని ఆజగాన దేవుజే సవ్య దేవీమప్యతి వేగవాన్ ఓం స్వాహ.
చండికాదేవ్యే తన్నమమ.
ఓం దశ తత్వతో దేవి లీల యవశరోత్కరాం జగానతురగే వానర్యంతారం జయోవాజనాం ఓం స్వాహ.
చండికాదేవ్యే తన్నమ.
శృంగాభ్యాం చ విదారితాన్ ఓం స్వాహ.
చండికాదేవ్యే తన్నమమ.
ఓం వేగేన కాంచిదపరాన్ నాదేన భ్రమణేన చ నిశ్వాస పవనేనాన్యాత్ మాసయామాస భూతలే ఓం స్వాహ.
చండికాదేవ్యే చండికాదేవ్యే
ఓం ధన్యాని దేవి సకలాని సదైవ కర్మాణ్యత్యాతతః ప్రతిదం ప్రతిదినం సుకృతీ కరోతి ఖడ్గం ప్రయాతితో భవతి ప్రసాద లోకత్రయే ఫలదానన దేవితేన ఓం స్వాహ.
రాముడి చేత కొలిచిన అమ్మవారిని చెప్పి ఒకసారి యాడ్ చేసుకోండి. రాముడు పూజించిన అమ్మవారు.
చండికాదేవ్యే తన్నమమ.
ఓం నిహన్యమానం తత్సైన్యమవలోక్య మహాసురః సేనాని చిక్షరోకోపాదయో యోద్ధమదాంబికాం ఓం స్వాహ.
చండికాదేవ్యే తన్నమమ.
ఓం సదేవీం సరవర్షేణ వవర్షే సమరేసురః యథా మేరుగిరే శృంగం తోజ వర్షేణ తోజతః ఓం స్వాహ.
చండికాదేవ్యే తన్నమమ.
ఓం తస్య తత్వతో దేవి లీల యవశరోత్కరాం జగానత దుర్గైర్. ఓం నమశ్చండికాయే తృతీయోధ్యాయః.
ఓం ఋషిర్వాచ.
ప్రమోచదాత్తేన సదానిదం శూలం సచ మహాసురః ఓం స్వాహ.
చండికాదేవ్యే తన్నమమ.
ఓం మహతే తస్మిన్ మహావీర్యే మహిషశ్చమోపదో ఆజగామజారూఢ చావరస్త్రిసాధ్యః ఓం స్వాహ.
చండికాదేవ్యే తన్నమమ.
ఓం సోపశక్తం మోతా దేవ్యాస్తాం అంబికా దుటం హుంకారాభిహతాం భూమౌ పాతన పాతయామాశ్రిష్పభాం ఓం స్వాహ.
చండికాదేవ్యే తన్నమమ.
ఓం భగ్నాం శక్తిన్యపతితాం దృష్ట్వా క్రోధసమన్వితః.
శ్రీమాత్రే నమః. భక్తజనుల కల్పవల్లి శ్రీ తారామాత దేవాలయం రాజాందరి ఉంగరాల మెట్ట దగ్గర జాడపేట కొండసూరమ్మ గుట్టపైన భవతారిణి మాత దేవాలయం నిర్మాణం జరుగుతుంది. మూడు రోజులుగా ప్రతిష్టా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే రేపు ఉదయం అమ్మవారిని ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకి ప్రతిష్టా మహోత్సవం జరిపిస్తాం. ఈ ఆలయ నిర్మాణ కార్యక్రమంలో పెద్దలు శ్రీ నడిపేన సన్నిబాబు గారి ఆధ్వర్యంలో మరియు మా కుమారులు రామాయణ జయరాం శర్మ అర్చకత్వం, వారు తారామాత ఉపాసకులుగా ఈ దేవాలయ నిర్మాణం జరిగింది. పెద్దలు కార్యక్రమాల్లో శ్రీ విద్యా ఉపాసకులు, మేధా దక్షిణామూర్తి ఉపాసకులైన రంప కోదండరామ శర్మ గారు వారు పరివారంతో మూడు రోజుల నుంచి ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. రేపు ఉదయం ప్రతిష్ఠ జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం చేతను భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకుంటే వారిని కోరికలు కోరిన కోరికలు తీరుతాయి. ఈ అమ్మవారు దేవాలయం మన భారతదేశంలో అస్సాంలో ఒకటి ఉంది, గౌహతి దగ్గర, బెంగాల్లో రాంపురా దగ్గర ఒకటి ఉంది, అలాగే ఒరిస్సాలో ఉంది. మన ఆంధ్రాలో అయితే ఎక్కడ ఈ ఉగ్రతారామాత భవతారిణి మాత దేవాలయం లేదు. ఈ కొండసూరమ్మ గట్టుపై ఈ అమ్మవారిని ప్రతిష్ఠింపజేసి శాంతి సౌఖ్యములు లోక కళ్యాణార్థం జరుగుతున్నది కనుక భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని తీర్థప్రసాదం స్వీకరించండి. ఉత్తరోత్తర అందరికీ కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా ఈ భవతారిణి మాత ఉంటుందని సభాముఖంగా చెప్పడం జరిగింది. ఓం శ్రీమాత్రే నమః.